నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి కొలుకులపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. మనకు గత రెండు సంవత్సరాల క్రితం మనకు సీను దా సీను ద్వారా ఒక వీడియో తీసుకోవడం జరిగింది. అంటే వంకాయ అనేది చాలా బాగా పండిస్తూ ఉంటాడు. ఆ వీడియోలో మనం తెలుసుకోవడం జరిగింది. అయితే మళ్ళీ ఈ సీజన్లో కూడా వంకాయ వేసుకోవడం జరిగింది. ఈ వంకాయ ఏ మాసంలో నాటుకోవడం జరిగింది, అప్పటి నుంచి ఇప్పుడు కొంచెం మనకు క్రాప్ స్టేజ్కి వచ్చింది. ఇక్కడ వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది, మరి ఎలాంటి ఎరువులు వేసుకోవడం జరిగింది, ఏమి ఏమేమి స్ప్రే చేస్తూ ఉంటారు. మనకు వంకాయ పండించడం అంటే కొంచెం చాలా కష్టంతో కూడుకుంది కాబట్టి అలాంటి వంకాయను తను ఎంత జాగ్రత్తగా పండిస్తాడనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో సీను, ఒకసారి పేరు.
నా పేరు ఎస్ శ్రీను, కొలకలపల్లి గ్రామము.
మామూలుగా ఎంతవరకు మీరు స్టడీ చేసారు?
నేను పీజీ వరకు చేసిన, మార్కెటింగ్ చేసిన.
పీజీ వరకు చేసారు. ఓకే, మార్కెటింగ్ చేసేది కదా. అప్పటి నుంచి మీరు ఈ వ్యవసాయంలోకి ఎప్పుడు వచ్చారు?
కరోనా టైంలో ఇక కొన్ని కారణాల వల్ల విలేజ్ వచ్చి మ్యారేజ్ చేసుకొని ఇక్కడనే సెట్ అయిపోయాను.
ఓకే
ఈ వ్యవసాయం మీద అమ్మ నాయన వ్యవసాయం చేసేవాడికి వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే సరే. అయితే మీరు మ్యాక్సిమం ఎన్ని రకాలు పండిస్తుంటారు కూరగాయలు?
ఇంకా దోసకాయ, టమాటా, వంకాయ, బెండకాయ, గోకరకాయ మనం పండించేవి.
ఓకే, ఈ సీజన్లో అంటే మనకి ఎండాకాలం ముగిసుకొస్తుంది కదా, ఈ ఇప్పుడు మీ దగ్గర ఏమేమి క్రాప్స్ ఉన్నాయి?
దోసకాయ పెట్టినాము, ఎండాకాలం వాతావరణం అనుకూలించక కొంచెం కాయలేదు. తో ఈ వంకాయ వేసినాము, మార్చిలో వేసినాము, ఇప్పుడే కాయ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడే
ఓకే, వంక దోసకాయ అయితే కొంచెం కాయలేదు.
కాయలేదు, ఇప్పుడే ఏమన్నా పిందెలు పడుతున్నాయి, కాస్తుందేమో ఇక వర్షాలు పడుతున్నాయి కదా.
ఓకే సీన్, అయితే ఇప్పుడు ఈ వంకాయ ఉంది కదా, మేజర్గా మీరు ఎన్ని సీజన్లో పండిస్తారు? ఈ సీజన్లో వేసుకుంటారా ఎప్పుడు?
ఈ సీజన్ సంక్రాంతి ముంగల డిసెంబర్లో వేస్తాము, ఇప్పుడు మార్చు మార్చ్ ఏప్రిల్లో
ఓకే, మార్చిలో వేసుకుంటారు, డిసెంబర్లో వేసుకుంటారు.
రెండు సార్లు వేస్తాము వంకాయ.
ఓకే, ఈ మార్చిలో ఈ సంవత్సరం వేసుకురు కదా, ఎంత భూమిలో వేసారు?
ఇప్పుడు ముప్పై గుంటలు ఉంటుంది ఇది, అర్ధ ఎకరాకి ఎక్కువ ఉంటుంది కొంచెం.
ఒక ముప్పై ఓకే, హాఫ్ ఎకరాకి ఎక్కువ ఉంటుంది. సరే, ఈ ముప్పై గుంటల విస్తీర్ణంలో మెయిన్గా అయితే నాకు మీరు దున్నే విధానం బాగుంది. అంటే మీరు ఈ నేలను ఎట్లా చేసుకుంటారు మీరు రెడీ?
ప్లవ్ ట్రాక్టర్ తోటి ప్లవ్ వేపిస్తాము, రెండు సార్లు కల్టివేటర్ గుంటుకో కొట్టి ఎరువు పోసి కోడి ఎరువు అయినా పసులు ఎరువు అయినా వేసి ఇక డ్రిప్పులు వరిసి నారు వేస్తాము. నారు ఇక నర్సరీలోనే కొనుక్కొస్తాము. ఇది
ఓకే, అంటే డ్రిప్ పరుచుకున్న తర్వాత నాటుకుంటారు.
నాటుకుంటాం.
అయితే మీరు దున్నుకున్న తర్వాత మీరు ఎరువు అని చెప్పారు, అంటే మీరు మ్యాక్సిమం ఏం ఎరువు వాడుతుంటారు?
కోడెరువు టైంకు కోడెరువు ఉంటే కోడెరువు, పసులెరువు అయితే ఎక్కువ మనకు ఆవులు ఉన్నాయి కదా పసులెరువు వేస్తుంటాం.
ఆహా, ఓకే ఆహా, ఏది బెటర్ ఉంటుంది మనకు పంటలో?
కోడెరువు కోడెరు ఏమో ఇంప్రూవ్ ఒకటే సంవత్సరం వెంబడే పనిచేస్తుంది, పసలేరు రెండు మూడు ఏళ్ళు పనిచేస్తుంది.
ఉమ్. ఓకే, అంటే మనం ఒకసారి పశువులు వేసుకుంటే రెండు మూడు సంవత్సరాల వరకు మనకు పంట బాగా వస్తుంది.
మంచి మంచిగా వస్తుంది.
ఓకే సార్ సీను, ఇప్పుడు ఈ మార్చిలో మీరు వేసుకురు కదా, ఆ, ఎన్ని మొక్కలు తెచ్చుకురు మీరు?
నేను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తెచ్చినవి.
Three thousand five hundred. ఒక మొక్క కాస్ట్ ఎంత ఉంటుంది?
ఫిఫ్టీ ఫిఫ్టీ పైసా, ఫిఫ్టీ యాభై పైసలు.
పదిహేను పైసలు, అంటే యాభై పైసలు. ఓకే, అంటే ఈ మీరు ఎంచుకున్న రకం ఏంటిది?
మైకో రావే వంకాయ రౌండ్ గులాబీ
మ ఆహా, gulabi vankaya రౌండ్ వస్తుంది అన్నట్టు.
రౌండ్ వస్తుంది.
ఓకే, అంటే ఈ సీడు మీరు చెప్తేనే పెంచుతారా, అక్కడ అందుబాటులో ఉంటుందా మళ్ళీ?
చెప్తాం, లేనప్పుడు పెంచుతా తెప్పియమంటాము, తెప్పిస్తారు. ఇంకా మనం ఎక్కువైతే ఆయనకు చెప్తాం మైకో రవే రౌండ్ గులాబీ వంకాయ ఏమంటే తెప్పిస్తాడు ఆయన.
ఓకే, అయితే మీకు ఎన్ని రోజుల తర్వాత ఇస్తారు పెంచి?
ట్వంటీ ఫైవ్ డేస్కి ఇస్తాడు మనకు.
Twenty five days. Okay, ఆ లోపల మీరు అంతా రెడీ చేసి పెట్టుకుంటారు.
రెడీ చేసి పెట్టుకొని ఫోన్ చేస్తే పోయి తెచ్చుకుంటాం అంతే. ఇక నర్సరీ దగ్గర అందుబాటులో ఉంది కదా మనకు, పూలపల్లి దగ్గరనే ఉంది, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం.
సరే. ఓకే, ఇప్పుడు ఈ డిస్టెన్స్ ఎంత ఉంటుంది ఒక సాలు సాలుకు మధ్యలో?
మూడు ఫీట్ల నర పెట్టిన నేను. ఇక వర్షాకాలం కలుపు ఎక్కువ పడతాయి. ఇంతకుముందు సిక్స్ ఫీట్ ఆరు ఫీట్లకి వేసిన, ఆరు ఫీట్లకి వేస్తే కలుపు ఎక్కువ అవుతుంది. కలుపు ఎక్కువ వర్షాలల్లో కూలీలు దొరుకుతలేరు, మనకు ఇబ్బంది అవుతుందని ఇక మూడు ఫీట్ల నరకే నాలుగు ఫీట్లకే వేసిన.
మధ్యలో.
ఇప్పుడు కూలీల ఇబ్బంది వల్ల నాలుగు ఫీట్లకే వేసిన.
ఓకే, నాలుగు ఫీట్లు.
ఏరుకోవడం అంటే మనం ఏరుకుంటాం కానీ కలవనీకి ఎవ్వరు రారు ఆ టైంలో. మనకు పత్తి చేలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా, కలుపుకి ఇబ్బంది అవుతుందని మళ్ళీ నాలుగు ఫీట్లకే వేసిన ఈసారి.
అవును. ఓకే, ఈ నాలుగు ఫీట్లకు ఇక్కడ మొక్కకు మొక్కకు మధ్యలో రెండు ఫీట్లు.
రెండు ఫీట్లు ఉంటుంది, ఫీట్న్నర రెండు ఫీట్లు ఉంటుంది.
ఓకే, అంటే యాక్చువల్గా ఇంకా పెద్దగా పెట్టుకుంటే
పెద్ద పెట్టుకుంటే మంచిగానే ఉంటుంది, కలుపుతోటి ఇబ్బంది అవుతుందని ఇట్లా పెట్టిన.
ఆహా, రైట్ రైట్. ఓకే సరే, ఇప్పుడు ఈ ఒక ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు మనకి?
నైంటీ డేస్ అవుతుంది ఇప్పుడు.
నైంటీ డేస్ అవుతుంది. ఈ
ఇప్పుడే కటింగ్ కాఫ్ స్టార్ట్ అవుతుంది. ఇగో ఆడాడ కాఫ్ స్టార్ట్ అవుతుంది.
అవును. ఓకే సరే, ఇప్పుడు ఈ నైంటీ డేస్ వరకు మనకు మీరు వంకాయకు కొంచెం చాలా జాగ్రత్తలు ఉంటాయి కాబట్టి మీరు ఎట్లా తీసుకుంటూ వచ్చారు? అంటే ఇప్పుడు ఎదుగుతున్నప్పటి నుంచి అది.
ట్వంటీ ఫైవ్ డేస్ దాకా ఏ పురుగు ఆశించదు దీనికి. మొగ్గ పూత వచ్చిందంటే ఇక లొట్ట పురుగు స్టార్ట్ అవుతుంది. ఇక పురుగు దోమ స్టార్ట్ అవుతుంది, ఆకులు ఎలా పడుతూనే ఉంటాయి. ఇక అప్పుడు ఐదు పూత పూత దశకు వచ్చినప్పుడు లొట్ట పురుగు ఎలల లొట్ట పురుగు వచ్చేస్తుంది, ఎలల పడతాయి.
ఓకే, ఏదేది? ఓకే, ఆహా, లొట్ట అంటే దేనికి పోతుంది లొట్ట? అంటే కొమ్మలకా?
అది ఇక కాండాలు కొమ్మలనే కొట్టేస్తుంటుంది అది.
ఓకే ఓకే, ఆహా, రైట్.
ఇక
ఓకే, అది ఎట్లా గుర్తిస్తారు మళ్ళీ మీరు?
ఆల్రెడీ మన తోటలో తిరుగుతుంటే టూ డేస్ వన్ డే రోజు ఆల్రెడీ చెక్కలు కొడుతుంటే వాళ్ళ తోటలు చూస్తుంటే ఆల్రెడీ మనకు తెలిసిపోతుంది.
ఆహా, ఓకే ఓకే.
ఇగో ఇట్లా ఏళ్ళ పడుతూనే ఉంటాయి, ఇగో ఇట్లా వచ్చేస్తూనే ఉంటుంది ఆటోమేటిక్గా.
సరే, ఇప్పుడు ఇట్లా అయింది మొక్క, ఇట్లా వాడిపోయినట్టు కనిపిస్తుంది మనకి.
వాడిపోయినట్టు కనిపిస్తుంది.
అయితే దీన్ని మళ్ళీ ఇక్కడ తీసేస్తారా, ఎట్లా చేస్తారు మీరు?
ఇంకేం తీసే మందు కొట్టేస్తే ఎండిపోతుంది అదే.
వీటి వరకు ఎండిపోతుంది, మనం ఇవేం తెంపాల్సిన అవసరం లేదు.
ఎండిపోతుంది, ఇగో ఇట్లా ఎండిపోతుంది, ఇట్లా ఎండిపోతుంది అది ఇక.
ఓకే సరే, ఇప్పుడు ఇది ఒక మనం లొట్ట పురుగు అంటారు అది. సరే, దీనికి ఏం స్ప్రే చేస్తారు మీరు?
ఇంకా బెంజర్ ఫొఫ్నోపాస్ ఫ్రైడే మనం ఈ మార్కెట్లో అయితే ఇవే కొడతారు. ఇంకా మస్తు చెప్తారు వాళ్ళు, కానీ మనం కొట్టేవైతే ఈ మందులే. ఇక
అంటే ఎంత మోతాదులో వేస్తారు మీకు ఇప్పుడు?
ఇప్పుడు పావు కిలో వచ్చేసి ఒక డ్రమ్కి వేస్తాం, పదిహేను పంపులు చేస్తాము.
ఇక పప్పునొప్ప సద్దపావు ఫ్రైడ్ అన్ని కలిపి కాంబినేషన్లో కొట్టేస్తాం ఇక.
అంటే మిక్స్డ్లో వేస్తారు.
అన్ని దమ్లో కలిపేస్తాం.
ఓకే ఓకే, మిక్స్డ్లో కలిపిస్తారు. సరే, ఈ దీంతో పాటు మనకు మొక్క ఎదగాలంటే భూమిలో ఎరువైతే వేస్తారు, ఇంకా ఏమన్నా న్యూట్రిషన్ ఇస్తారా?
Nutrition Triple nineteen F F four ఈ thirteen zero forty five ఇవన్నీ స్ప్రే చేస్తుంటాం.
growth ఎక్కువ ఏమి ఇస్తారు? okay, ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తాం. అవి
పదిహేను రోజులకు ఒకసారి. ఈ మనకు ఈ వంకాయకు స్ప్రేలు ఎట్లా ఉంటాయి? ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
ఫైవ్ డేస్కి ఒకసారి చేయాలి కంపల్సరీ. వంకాయ పురుగు ఉన్నా లేకున్నా ఫైవ్ డేస్కి ఒకసారి స్ప్రే చేయాలి ఇక.
ఆహా, ఓకే. మనకు
పురుగు లేదా అనుకున్నామంటే కథం, అది వచ్చి అయిపోతుంది ఇక.
సరే, ఓకే. ఇప్పుడు ఈ నైంటీ డేస్ వచ్చేసరికి ఎట్లా ఉంటుంది అంటే ఈ పూతను మనం కాపాడుకోవాలంటే ఇంకా ఏమైనా చేస్తుంటారా స్ప్రేలు అట్లా?
ఇంకా వర్షాలు పడితేనేమో మన వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. వర్షాలు రాకుంటే మంచిగా వస్తుంది కట్టి క్రాప్ ఇక. వర్షాలు వస్తే ఇక పురుగు అటాక్ అవుతుంది ఇక బాగా వంకాయకి.
ఓకే, ఇటు తిరిగి కొంచెం. అంటే మెయిన్గా వర్షాలు పడితే మనకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది, వంకాయ.
ఓకే, మరి అప్పుడు ఏంటంటే మీరు మళ్ళీ స్ప్రేలు పెంచుతూ పోవాల్సిందేనా?
ఎక్కువ పెంచాలి, డోసు పెంచుకుంటా కొడుతూనే ఉండాలి మందులు ఇక.
ఓకే, సరే. ఈ ఈ ముప్పై గుంటలు ఉంది కదా, అంటే మీరు ఏమన్నా ఈ మధ్యన కటింగ్ చేసారా ఏమన్నా?
మొన్ననే రీసెంట్గా స్టార్ట్ అయింది, ఒక క్వింటల్ దాకా వెళ్ళింది.
ఓకే, ఎట్లా ఉంది మార్కెట్లో రేటు?
టూ హండ్రెడ్ ఉంది ఇప్పుడు. టూ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ పోతుంది, పదిహేను టు ఇరవై రూపాయలు పోతుంది.
టూ హండ్రెడ్ కేజీకి ట్వంటీ రూపీస్ ఉంది. ఆహా, ఓకే. ఈ ముప్పై గుంటల విస్తీర్ణంలో మీకు ఈ కలుపుగోలు కావచ్చు, ఈ సాగు ఖర్చు కావచ్చు, ఎంత అయి ఉంటుంది?
బాగానే వచ్చింది. ఇప్పుడు థర్టీ థౌసండ్ దాకా వచ్చింది దీనికి ఇప్పుడు పెట్టుబడి ముప్పై వేల దాకా వచ్చింది.
పెట్టుబడి ఒక ముప్పై వేల వరకు వచ్చింది. సరే, అయితే మార్చి నుంచి మనకు ఈ మే వరకు విపరీతమైన ఎండలు ఉన్నాయి. మరి ఈ ఎండలను తట్టుకోవడం కోసం మీరు ఎట్లా ఇచ్చారు నీటి యాజమాన్యం అనేది?
డ్రిప్ సిస్టమ్ డ్రిప్ సిస్టమే ఇచ్చాము ఇక. డ్రిప్ టూ డేస్కు వన్ డేస్కు మధ్యలో వన్ డేస్ గ్యాప్ ఇచ్చి డే బై డే నీళ్ళు పెట్టినాం ఇక. ఆ పెట్టినందుకు ఈ మాత్రం ఉంది వంకాయ.
ఓకే, డే డే బై డే నీళ్ళు ఇచ్చారు. అంటే ఎంతసేపు పెడతారు ఈ డ్రిప్ ద్వారా?
ఒక సిక్స్ అవర్స్ సిక్స్ అవర్స్ పెడతాం daily.
Six hours compulsory. Okay. అయితే ఇప్పుడు ఒక నైంటీ డేస్ నుంచి మనకి ఈ వంకాయ అనేది ఇంకా ఎన్ని రోజుల వరకు మనం దీన్ని తీసుకోవచ్చు?
ఓ సిక్స్ మంత్స్ దాకా వెళ్తాం మనం మెయింటెనెన్స్ బట్టి సిక్స్ మంత్స్ దాకా కలుపు పడకుండా ఉంటే ఆరు నెలలు వెళ్తుంది వంకాయ.
ఓకే, అంటే కలుపు అంటే యాదకి వచ్చింది, మళ్ళీ మీరు కలుపు నివారణకు కొంచెం డిస్టెన్స్ తగ్గించారు. ఒకవేళ వచ్చేటువంటి కలుపు నివారణ ఎట్లా చేస్తారు మళ్ళీ?
కలుపు ఉండదు, అది ఉన్నా కానీ ఆ వంకాయ హీట్కి అది చిన్నగా అవుతుంది, అంత పెరగదు.
ఆహా, అంటే కిందగా అవును.
మనం అలాగే తిరుగుతుంటాం కదా మధ్యలో ఆల్రెడీ, ఇంకా అది ఆడి అడ్జస్ట్ అయిపోతుంది ఇక అది.
ఓకే, అంటే మనకి ఎప్పటి వరకు ఇబ్బంది పెడుతుంది కలుపు? అంటే ఎన్ని రోజుల వరకు మనం తీసుకోవాల్సి ఉంటుంది?
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ సిక్స్టీ డేస్ దాకా రెండు సార్లు తీసినాం ఇల్లు కలిపి. ఇప్పుడు ఇప్పుడు రెండు సార్లు తీసినాము.
అవును, అందుకే కొంచెం నీట్గా కనిపిస్తుంది మనకి. ఓకే,
ఇంక ఇప్పుడు ఆల్రెడీ ఇల్లు ఏమి ఉండదు ఇక.
సరే, అంటే ఇప్పుడు ఈ కొమ్మకు మీరు అవి స్ప్రే చేస్తారు కదా, ఇప్పుడు కాయకు కొంచెం మనకు పురుగు తింటూ ఉంటుంది కాయలను.
ఇది ఇది అయిపోయినాక కాయ స్టేజ్కి వస్తుంది ఇక. అది లొట్ట పురుగు అయిపోయినాక ఈ లొట్టలు మండలు కొట్టేసినాక ఇక అవి మనం ఆ మందులు కొట్టక అది చేసినాం అనుకో విపరీతంగా కాయలకు వెళ్ళిపోతుంది ఇక.
ఆహా, కాయలోకి వెళ్ళిపోతుంది. Okay okay,
కాయలకి వెళ్ళి ఇక కాయ తినేసి పూత పిండి అన్ని కథం పెడుతూనే ఉంటుంది అది ఇక.
right right, okay sir.
అది కొంచెం ఉన్నప్పుడే చూసుకోవాలి వైరస్ ఇక, ఎక్కువ అయిందంటే మన వల్ల కాదు అది ఇక.
సరే, ఓకే, చూడండి మరి సీన్ అయితే ఈ సంవత్సరము ఒక ముప్పై గుంటల విస్తీర్ణంలో మరి మైకో రవయ్య అనేటువంటి gulabi vankaya round కలర్లో ఉంటుంది.
గులాబీ round.
ఆ వంకాయ సాగు అనేది చేయడం జరిగింది. మార్చిలో నాటుకున్నాడు. ఇప్పటి వరకు దాదాపు ఒక తొంభై రోజులు అవుతుంది. ఈ మధ్యనే కొంచెం క్రాప్ కూడా తీయడం జరిగింది. అంటే మనం వంకాయను పండించడం కోసం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి సీను కూడా ఆ విధంగానే మంచి జాగ్రత్తలు తీసుకొని ఇప్పటివరకు అయితే తీసుకురావడం జరిగింది. అంటే కొంచెం వర్షాలు కనుక హెవీగా అయితే ఇబ్బంది అవుతుంది, లేకపోతే మంచి పంట వస్తుంది అనేసి మనతో చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you Seenu.
Thank you thank you.